ఒకరోజు మధ్యాహ్నం వేడిగా ఉంది. ఒక నక్క అడవిలో తిరుగుతూ చాలా దాహంగా, ఆకలిగా అయింది. దానికి తినటానికి ఏమీ దొరకలేదు. కొంతసేపటికి నక్క ఒక ద్రాక్షతోట దగ్గరికి వచ్చింది. ఆ ద్రాక్షపండ్లు పచ్చగా, రసముగా, పైన తాడుపైన వేలాడుతూ కనిపించాయి. నక్క వాటిని చూసి నీరు వదిలింది. నక్క ఎగిరి ద్రాక్షను తీయడానికి ప్రయత్నించింది. ఒక్కసారి, రెండుసార్లు, మూడుసార్లు, కాని ద్రాక్ష చాలా ఎత్తులో ఉన్నాయి. దాని కాళ్ళు నేలమీదే ఉండిపోయాయి. చాలా ప్రయత్నించిన తరువాత నక్క అలసిపోయింది. చివరికి అది అరిచింది, అవి పుల్ల ద్రాక్ష, నాకు ఇవి నచ్చవు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ కథ మనకు చెబుతుంది, తనకు దొరకనిది చెడుగా అనుకోవడం సరైంది కాదు. ప్రయత్నం చెయ్యాలి, కాని విఫలమైతే దాన్ని ఒప్పుకోవడం నేర్చుకోవాలి. మోరల్: దొరకనిది చెడుగా అనకూడదు.
Please like, share and subscribe to my channel.